A V M coaching centre Kotananduru మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవీఎం కోచింగ్ సెంటర్ కోటనందూరు. అతి త్వరలో న్యూ బ్యాచ్లు TET plus D S C, EAMCET, POLYCET, A P R J C, Sainik, Navodaya. A V M coaching centre Kotananduru.
ఉదయం అమ్మ వచ్చాక ఊరు వాడ చల్లగా ఉందని సంతోషంగా ఉంది.
ఓకే
ఆనందం, సంతోషం.
ఓకే ఓకే అలాగేనమ్మా, అలాగే పట్టుకోండి పట్టుకోండి పట్టుకోండి.
జై దుర్గా,
జై జై దుర్గా.
జై దుర్గా, జై దుర్గా, జై జై దుర్గా. నేను వచ్చాను అంటలేదు, నేను రాను, నేను అక్కడే కూర్చొని ఉంటాను.
అలాగే ఓకే.
చల్లగా.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కోటనందూరు అండి.
అమ్మవారిని దర్శనం చేసుకున్నారా?
చేసుకున్నాం.
ఎలా ఉంది అమ్మవారి దర్శనం? అది మీకు బాగా జరిగిందా?
బాగా జరిగింది.
మీకు మీ అభిప్రాయం ఏంటి అమ్మవారి మీద, కాకరాపల్లి దుర్గమ్మ మీద?
అమ్మవారు చాలా బాగా కాపాడుతుంది, బాగా చూస్తుంది.
బాగా చూస్తున్నారు. అలాగే ప్రతిరోజు మీరు వచ్చి దర్శనం చేసుకుంటారమ్మా?
దర్శనం చేసుకుంటాను, ప్రతిరోజు దర్శనం చేసుకుంటాం వారం వారం.
నువ్వు ఓకే.
శ్రీమాత్రే నమః. ఈరోజు నవరాత్రి మహోత్సవంలో కాకరాపల్లి గ్రామంలో జరుపుతున్నటువంటి శ్రీ దుర్గామ్మవారి యొక్క ఆలయంలో ఈరోజు రెండో రోజు గాయత్రి రూపంలో అమ్మవారిని మనం దర్శించుకున్నాం. అటువంటి అమ్మవారి యొక్క అనుగ్రహం ఉంటే సకల మంత్రాలు కూడా సిద్ధిస్తూ ఉంటాయి. ఓం గాయత్రియే నమః అనుకునే నామం చెప్పినట్టయితే ఏ మంత్రం చదివినా కూడా ఆ వేదాలన్నిటికీ కూడా అమ్మవారే అనుగ్రహిస్తుంది. అటువంటి వేద గాయత్రి స్వరూపంలో దర్శించుకుని ఉదయం నుండి కూడా విశేషంగా భక్తులు విచ్చేసి అమ్మవారికి పంచామృత అభిషేకము, తదుపరి కుంకుమార్చనలు, సాయంకాలం కూడా హోమం, గాయత్రి హోమం, నవదుర్గా హోమం, అలాగే నవగ్రహ హోమం కూడా నిర్వహించడం జరుగుతుంది. భక్తులందరూ కూడా విచ్చేసి విశేషంగా అమ్మవారిని దర్శించుకుని పూజా కార్యక్రమంలో కూడా పాల్గొంటున్నారు. అదేవిధంగా రేపు అన్నపూర్ణాదేవి యొక్క అవతారం అమ్మవారిని శాకంబరిగా అవతరిస్తామండి. భక్తులందరూ కూడా విశేషించి తరలి వచ్చి అమ్మవారిని దర్శించుకోవాల్సిందిగా కోరుతున్నాం. శుభం.
వారు ఇవాళ రెండో రోజు గాయత్రి మాతగా మరి కాకరాపల్లి కనకదుర్గమ్మ భక్తులందరికీ కూడా ఉదయం ఐదు గంటల నుంచి దర్శనమిస్తున్నారండి. ఇటువంటి అవకాశం మన భక్తులకి రావడం చాలా ఇదైంది. అందు గురించి ప్రతిరోజు ఒక అవతారం, ప్రతిరోజు ఒక పండగ, మన అమ్మకి ప్రతిరోజు ఒక పండగ. అందు గురించి గ్రామంలో అంతా సుఖ సంతోషాలతో ఉండాలని, అలాగే పిల్లలు కానీ అందరూ కూడా మంచిగా ఉండాలని, మన చుట్టూన్న గ్రామాలు కూడా మంచిగా ఉండాలని మరి ప్రతిరోజు ఉదయం ఆ వినాయకుడి పూజ అయింది. ఆ తర్వాత పంచామృతాలతో అమ్మవారికి అభిషేకం జరిగింది. సాయంకాలం మరి గాయత్రి మాతగా మరి హోమం కూడా జరుగుతుంది. మరి ఇంత చక్కటి అవకాశం మాకు రావడం అంటే చాలా మేము ఏదో ఎంతో గర్విస్తున్నాం. మాకు మాకు ఎక్కడో ఉన్న వాళ్ళని తీసుకొచ్చి పూజలు చేయించిందంటే చాలా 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 మేము ఒక్కసారి మేము దేవి నవరాత్రులకు వెళ్ళాలి అనుకుంటే తుని వెళ్ళేవాళ్ళం. ఆర్టీసీ కంపెనీ దగ్గరికి వెళ్ళి నడిచి వెళ్ళి మళ్ళీ తిరిగి వచ్చేవాళ్ళని. రాత్రి పది గంటలకు వెళ్ళి మళ్ళీ తెల్లవారుజాము మూడు గంటలకు వచ్చేవాళ్ళు. అలాంటి భాగ్యం మా అమ్మ మా కాకరాపల్లి దక్కించింది. మా చుట్టూన్న ప్రజలందరికీ కూడా, గ్రామాల్లో ఉన్న వాళ్ళందరినీ కూడా అమ్మ సంతోషంగా చూసి ఇలాంటి అవకాశం కల్పించినందుకు ఇంకా ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు ఇంకా ఇంకా పది ఎనిమిది రోజులు ఉన్నవి. ఈ ఎనిమిది రోజులు కూడా ఘనంగా చేస్తారని మా కాకరాపల్లి ప్రజలని, చుట్టూన్న గ్రామాలందరినీ ప్రజలందరినీ కూడా కోరుకుంటూ మంచి అవకాశం, ఇలాంటి అవకాశం మళ్ళీ మాకు రాదని జై దుర్గమ్మ, జై జై.
మన కాకరాపల్లి గ్రామంలో వెలసిన మన దుర్గాదేవి గుడి గుడి వద్ద దేవివారు గాయత్రీదేవి అవతారంలో వేచి ఉన్నారు. ఉదయం నుంచి కూడా అభిషేకములు, అదేవిధముగా కుంకుమ పూజలు కూడా జరిగినవి. సాయంకాలము వామము జరుగును. ప్రతిరోజు కూడా దేవి యొక్క అవతా అవతారములు వివిధ రూపాలలో మన యొక్క గ్రామ ప్రజలకు, చుట్టుపక్కల ఉండే గ్రామ ప్రజలందరికీ కూడా దర్శన భాగము కలుగుతున్నది. రేపు శాకాంబరీదేవి అవతారంలో దేవివారు వేచి ఉంటారు. శాకాంబరి అవతారము అంటే అన్నపూర్ణాదేవి అవతారము. మన ప్రజలందరికీ కూడా, ప్రపంచ దేశాల్లో ఉండే ప్రజలందరికీ కూడా ఈ అన్నపూర్ణాదేవి అవతారం అంటే చాలా ముఖ్యమైనది. మనకు తిండి కానీ, మన ఆహార పదార్థాలు కానీ ఈ అవతారం యొక్క లక్షణాలు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా రేపు కూడా ఈ శాకాంబరీదేవి అవతారమును దర్శనం చేసుకుని ప్రజలు రోజు రోజుకి కూడా ఎక్కువ సంఖ్యలో వస్తున్నారే తప్ప రోజు రోజుకి దినదిన అభివృద్ధితో ఈ కాకరపల్లి దుర్గాదేవి దుర్గమ్మ వారు అభివృద్ధి చెందుతున్నారు. రానున్న రోజుల్లో ఇంకా ఇంకా అభివృద్ధి చెంది ఈ కాకరాపల్లి యొక్క ఖ్యాతిని వివిధ గ్రామాలు, వివిధ నగరాలకు కూడా వెళ్ళేలాగా చూడాలని తల్లిని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
నువ్వు చెప్తావు చెప్పు.
లేదు ఈరోజు మన కాకరపల్లి గ్రామంలో ఏ అవతారం జరుగుతుంది అమ్మవారికి?
గాయత్రీదేవి అవతారం.
ఎంత బాగా మీ ఉత్సాహాలు ఎంత బాగా
చాలా బాగా జరుగుతున్నాయండి.
నువ్వు చెప్పమ్మా, ఎలా ఉంది అమ్మవారి దేవి నవరాత్రుల మహోత్సవాలు ఎలా జరుగుతున్నాయి?
కన్నుల పండగగా ఉన్నాయండి.
మీరు బాగా జరుగుతున్నాయండి. మీరు చెప్పండి.
బాగా జరుగుతున్నాయండి ఉత్సవం.
ఈ అమ్మవారు రావడం మాకు చాలా సంతోషంగా ఉన్నదండి. మా ఊళ్ళో చాలా బాగా జరుగుతున్నాయండి. నిన్న త్రిపుర బాల త్రిపుర సుందరి అవతారం జరిగిందండి. ఈరోజు ఈరోజు గాయత్రీదేవి అవతారం జరుగుతుందండి. ఈ అమ్మవారు మా ఊరు ప్రజల్ని కాసి కాపాడాలని కోరుతూ సెలవు.
శ్రీ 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 కనకదుర్గమ్మ వారు కాకరాపల్లి గ్రామంలో వెలిసి ఉన్న కనకదుర్గమ్మ వారు పదమూడవ సంవత్సర వార్షికోత్సవంలో భాగంగా ఈ శరన్నవరాత్రి మహోత్సవములకు రెండవ రోజు కనకదుర్గమ్మ వారు శ్రీ గాయత్రీదేవిగా మనకు దర్శనమిచ్చారు.
ఇలా తిరుగుతారా?
ఉదయం ఆరు గంటల నుంచి అమ్మవారి ఆలయం వద్ద కుంకుమ పూజలు, విశేష అభిషేక అలంకరణ మొదలగునవి జరుగుతున్నాయి. అలాగే సాయంత్రం ఐదు గంటలకు హోమం జరుగుతుంది. ఈరోజు భాగంగా మన్యపట్ల గ్రామం వారిచే శ్రీ మోదకొ మోద మోదం మోదకొండమ్మ కోలాటం బృందం వారిచే అమ్మవారి ఆలయం వద్ద కోలాటం కూడా ప్రదర్శించ ప్రదర్శించబడుతుంది. అలాగే ప్రతిరోజు ఈ దేవీ నవరాత్రులు తొమ్మిది రోజులు విశేషమైన పూజలు, అలాగే ప్రతిరోజు ప్రతి ఒక్క భజన కార్యక్రమాలు, అలాగే సా ఈ ప్రోగ్రాములు జరుగుతున్నాయి. అన్ ఇందులో భాగంగా ప్రతి ఒక్కరు కూడా అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి యొక్క అనుగ్రహం పొందుతారని కోరుతున్నాం.
జరుగుతున్నవి ముందు ముందుకి జరగాలని దేవి ఆశీస్సులతో కోరుకుంటున్నామండి.
చుట్టుపక్కల గ్రామాల భక్తులందరూ ఎలా వస్తున్నారు?
చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు ప్రతి వాళ్ళు ఇక్కడ సెంటర్ కాబట్టి ప్రతి వాళ్ళు వచ్చి ఈ తల్లిని దర్శించుకొని ప్రతి వాళ్ళు కూడా పాల్గొని భజన కార్యక్రమములకు అలాగే కోలాటములకు ప్రతి వాళ్ళు ముందంచరా వేసి ముందుగా వస్తారని వస్తున్నారు కాబట్టి వాళ్ళందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ
తరిస్తున్నారు తరిస్తున్నారు వస్తున్నారు వాళ్ళందరికీ కూడా ఆ అమ్మవారి ఆ అమ్మవారి ఆశీస్సులు ఉంటాయి ఉంటాయి.
అమ్మవారి ఆశీస్సులు ప్రతి వాళ్ళకి ఉండాలని కోరి ప్రార్థిస్తున్నాం.